అందరికీ వందనాలు. నా పేరు జయప్రకాష్, మాది దామానేల్లూరు. రెండు వేల ఇరవై అంతే కదన్నా, రెండు వేల ఇరవై ఆ సంవత్సరం లాస్ట్ రోజులు జరుగుతూ ఉన్నాయి. నాకు మ్యారేజ్ అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. అప్పటికి కొన్ని చిన్న చిన్న గొడవలు కారణాల వల్ల రెండు వేల పదహారులో మ్యారేజ్ అయితే ఐదు సంవత్సరాలు మేము విడిగా ఉన్నాం. ఆ క్రమంలో నేను బాగా తాగుడికి అలవాటు పడ్డాను, భయంకరమైన తాగుడు. అదే క్రమంలో కాళహస్తి నుంచి నేను నా ఫ్రెండు భయంకరంగా తాగి ఇదే రూట్న బైక్ వేసుకొని ఇక్కడ దాకా వచ్చాం. చర్చి కనబడింది. అంతకు ముందే నాకు అన్న కొద్దిగా పరిచయం, ఆ పరిచయంతో లోపలికి వచ్చిన. నేను చాలా కామెడీగా వచ్చిన. నిజంగా చెప్పాలంటే దేవుని మీద నమ్మకం పోయింది. దేవుడు అంటే పూర్తిగా నమ్మకం లేకుండా పోయింది. ఎందుకంటే అప్పటికే నాకు పెద్ద పెద్ద పాస్టర్లు మా కుటుంబాన్ని, మా ఫ్యామిలీని జతపరచాలని చాలా ప్రయత్నాలు చేశారు. అవేవి అన్నీ ఫెయిల్ అయినాయి, అన్నీ ఫెయిల్ అయినాయి. ఎంత బాధపడ్డానో, ఎంత కన్నీరు విడిచానో దేవునికే తెలుసు. ఇవన్నీ వేస్ట్ అనుకుని భయంకరమైనటువంటి తాగుడు. ఎలా చెప్పాలంటే ఒక తాగుబోతుకి మాత్రమే అర్థమవుతుంది అది. ఎక్కడ తాగితే అక్కడ పడిపోయేవాడిని. నేను తాగడం కాకుండా నా ఫ్రెండ్స్కి పోపించేవాడిని. నేను తాగితే ఏడ పడిపోతానని మా ఫ్రెండ్స్ని తీసుకునే పోయేవాడిని. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి ఆగి అన్న దగ్గరకు వచ్చాను. అన్న నాకు ఆల్రెడీ పరిచయం ఉన్నారు. ఏంది బ్రదర్ నువ్వు ఇట్లా అయిపోయినావు అన్నాడు. మీరేనా, ఏంది ఇట్లా అయిపోయినావు అన్నాడు. ఏముందన్నా, భార్య లేదు, బిడ్డలు లేరు, ఇంతే నా పరిస్థితి అన్నట్లు చెప్పాను అన్నకి. నా ఫ్రెండ్తో అన్నాడు అన్న ఒక మాట అన్నాడు, నాకు ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుంటుంది ఆ మాట. బ్రదర్, మా ఫ్రెండ్ని చూసి, బ్రదర్ ఈయన పరిస్థితి ఇట్లా ఉంది కదా, ఇట్లాగే ఉండడు, చూడండి నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. గట్టిగా హల్లెలూయా, రాసి పెట్టుకోండి, వచ్చే సంవత్సరంలో ఇతని కుటుంబంతో సంతోషంగా ఉంటాడని చెప్పాడు. ఆ రోజు అది నేను సీరియస్గా తీసుకోలే, కామెడీగా ఎట్టే అన్నా, అన్నా వస్తే భోజనాలు పెట్టిస్తాను పోరా చర్చికి, కామెడీగా అన్నాను. కానీ దేవుని మాట దేవుని దాసుల నుండి రప్పించి రూఢిగా స్థిరపరిచినాడు. అది అట్లే చాలామంది దైవ సేవకులు నా కోసం ప్రార్థన చేశారు, చాలా సంఘాలు ప్రార్థన చేశాయి, కార్యాలు జరగల. ఐదు సంవత్సరాలు ఎంతమంది అవమానించారో నాకే తెలియదు, ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలియదు. బాధ, బాధ, వేదన, అది చెప్పసఖ్యం కాదది. ఇప్పుడు నాకు అది ఆ బాధ చెప్పాలంటే రా తెలియటం లే నాకు, అంత సంతోషంలో ఉన్నా నేను. అలా ఆ విధంగా దేవుడు అన్న ద్వారా నాకు మాట్లాడి నా కుటుంబాన్ని కట్టినందుకు దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. మీకోసం చిన్న చిన్న కొద్దిపాటి ఆహారం సిద్ధపరిచాము. దయచేసి అందరూ సంతోషంగా వందనాలు.
బ్రదర్కి నాకు ఒక కంపెనీ దగ్గర చిన్న పరిచయం అయినాడు అనమాట. అంటే పదిహేడు టూ థౌజండ్ సెవెంటీన్లో నేను అప్పుడే ఈ ప్రాంతానికి సేవకు వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ, అంటే రెండు వేల పదహైదులో వచ్చాను ఇక్కడికి. ఒక చిన్న చర్చ్ ఉండినప్పుడు రెండు వేల పదిహేడులో వచ్చాను. అప్పుడు బ్రదరు నాకు ఒక కంపెనీ దగ్గర పరిచయం అవ్వడం, అట్లా అప్పుడప్పుడు మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఒకరోజు బ్రదరు అన్న ఇటు సైడు సేవా పరిచర్య ప్రారంభించాలని బ్రదరు ఆశ కలిగి ఉన్నాడు. నాతో మాట్లాడాడు. జరిగిన కొన్ని విషయాలు ఉన్నాయి, బట్ నేను షార్ట్గా చెప్తున్నా. బ్రదరు పరిచర్య చేయాలని, సేవ చేయాలని ఆలోచనతో ఇంకొక పాస్టర్ గారు బ్రదర్ కలిసి ఒక పరిచర్య స్టార్ట్ చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. తదుపరి దాని తర్వాత సడన్గా ఏమైందో ఉన్నట్టుండి బ్రదర్ ఒకరోజు ఇట్లా వెళ్తూ ఫుల్ డ్రింక్, అసలు ఫుల్గా డ్రింక్ చేసేస్తున్నాడు. ఆ డ్రింక్ చేసిన టైంలో బ్రదరు అది చెప్పాడు కదా, దేవుని మీద పూర్తిగా నమ్మకం పోయింది. ప్రార్థన చేస్తే జరుగుతుందా, ప్రార్థన చేస్తే అవుతుందా? ఇప్పుడు ఏం చెప్పాడు అది చెప్పాడు. ఆ రోజు కూడా చాలామంది పాస్టర్లు ప్రార్థన చేశారు, చూద్దాంలే అని. కానీ ఇద్దరు వచ్చారు, బ్రదర్తో పాటు ఇంకో అతను కూడా వచ్చాడు. కానీ ఒకటే ఒకటి చెప్పాను, ఆ రోజు బ్రదర్ని చూసి బాధ వచ్చింది, కోపం వచ్చింది, బాధ వచ్చింది, కోపం వచ్చింది. పరిచర్య చేస్తానని సేవ చేస్తానన్న వ్యక్తి సడన్గా పడిపోవడం ఏంటి, నేను ఒక బాధ, ఒక పక్క బాధ అనిపించింది.
ఒక పక్క స్మెల్ వస్తున్నా గుర్తుపెట్టుకోండి, చైర్ వేసి కూర్చోబెట్టినాను చర్చ్ బయట కూర్చొని ఇద్దరం, బ్రదర్కి ఒక చైర్ వేస్తాను, వాళ్ళ ఫ్రెండ్కి ఒక చైర్ వేస్తాను, నేను ఎదురుగా కూర్చొని కూర్చొని మాట్లాడడం జరిగింది. ఫుల్ డ్రింక్లో ఉన్నా కూడా తనకు సువార్తను అందించాను. కానీ నేను ఒకటి గొ నా గొప్పతనం కాదు. సో దేవుడు తన మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు తన మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. సో బ్రదరు ఎవరో కూడా మనకు తెలియదు, కానీ ఒక పరిచయము ద్వారా ఎక్కడి దాకా తీసుకొచ్చాడు దేవుడు. మరలా చెప్తున్నాను, ఆ రోజు ఒకే మాట చెప్పాను, బ్రదర్ దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ఆవిడ మీద దగ్గరకు వస్తుంది, ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉంటారు, సమాధానకరంగా ఉంటారు బ్రదర్ అని నేను ఆ రోజే చెప్పడం జరిగింది. చూద్దాంలే అంటూ బ్రదరు హ్యాపీగా వెళ్ళిపోయాడు. సో నిజంగా దేవుని మహాకృపను బట్టి ఒక కొద్ది రోజుల తర్వాత బ్రదర్ మళ్ళీ వెళ్తుంటే ఆగి మళ్ళీ లోపలికి వచ్చాడు. వచ్చి, అన్న నిజంగా మా ఆవిడ దగ్గరికి వెళ్తున్నాను, రేణిగుంట దగ్గర, ఇక్కడ తిరుపతి అనుకుంటాం, రేణిగుంట కదా, రైట్, రేణిగుంట వెళ్తున్నాను. నిజంగా దేవుడు అద్భుతంగా మా ఆవిడ్ని నన్ను కలిపాడు, దేవుడు ఇప్పుడు సంతోషంగా మేము ముందుకు వెళ్తున్నాం అన్నాడు. సో సంతోషించాను. దాని తర్వాత పరిశుద్ధాత్మ కూడిక జరిగింది. పరిశుద్ధాత్మ కాన్ఫరెన్స్లో బ్రదరు మళ్ళీ ఎంటర్ అవ్వడం జరిగింది. సో దేవుడు ఎందుకో పదే పదే మనలతో కలిపాడు. ఈ రీతిగా ఈరోజు సంతోషంగా పిల్లలు వీళ్ళందరూ ఉన్నారంటే నిజం ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి, దైవజనుని నోట పలికించిన మాట ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. అంటే ఎందుకంటే అది కూడా ఎవరు సింపుల్గా చెప్పారు, అభిషేకించబడినటువంటి దైవజనులు ఒక్క మాట పలికిన దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. సో దేవుడు వీళ్ళిద్దరిని కలిపాడు, సంతోషంగా ఉంచాడు. ఈరోజు ఈరోజు పిల్లలతో ఆ కుటుంబంతో వచ్చి ఈరోజు సండే భోజనం మేము చేస్తామని లాస్ట్ మంతే చెప్పాడు నాకు. ఈ వారం మేము భోజనాలు చేస్తామని అన్నారు. చేయండి బ్రదర్ అన్నాను. సో దేవుని మహాకృప బట్టి ఉదయ రాత్రి సామాన్లు పెట్టి ఉదయకాల సమయంలో వచ్చి వంట చేశారు. దేవుడు బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి బ్రదర్, దేవుని పరిచయలో దేవుని సేవలో ఎక్కడున్నా విడిపోయేది అనేది కాదు, విడిపోకుండా చూసుకోవాలి. ఎప్పుడు ప్రార్థన, విశ్వాసం, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ముందుకు సాగండి. దేవుని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. God bless you. Thank you, thank you so much. Right. So ఆ విధంగా ఇట్లాంటి కుటుంబాలు ఒకటే కాదండి, చాలా కుటుంబాలు, చాలా కుటుంబాలని దేవుడు కలిపి ఉన్నాడు. చాలా కుటుంబాలు దేవుడు కలిపి ఉన్నాడు. వెళ్ళిపోయిన భార్య వెళ్ళిపోయి కరెక్ట్గా కరెక్ట్గా వారములో తిరిగి నీ భార్య నీ దగ్గరకు వస్తుందని చెప్పినప్పుడు నమ్మలా. ఖచ్చితంగా వారం రోజుల తర్వాత భార్య తనే వెతుక్కుంటూ భార్య దగ్గరకు వచ్చింది, భర్త దగ్గరకు వచ్చింది. ఆ మరుసటి వారమే తను వచ్చి సాక్ష్యం చెప్పాడు, తన భార్యను తీసుకుని వచ్చి. యూట్యూబ్లో ఉంది ఆ సాక్ష్యం, యూట్యూబ్లో కూడా ఉంది, మీరు చూడొచ్చు. చనిపోవాలనుకొని ట్రైన్ దాకా వెళ్ళాడు ఒక అతను.
తదుపరి ఏం జరిగిందో, ఎలా ఉన్నారో బట్ అది దేవునికి తెలియాలి. సో దేవునికి స్తోత్రం. మంచిది. గట్టి ఒకసారి అందరం హలో చెప్దామా? గట్టిగా హలో చెప్దామా? గట్టిగా హలో చెప్దామా? నేను ఒకటే అండి ఆలోచన విధానం, ఒకటే ఆలోచన చేస్తా, ఎవ్వరూ చెడిపోకూడదు, ఎవ్వరూ పడిపోకూడదు, అందరూ సమానంగా ఉండాలి, అందరూ సమాధానంగా ఉండాలి. ఆమె చెప్పు, సమానంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. ఎట్లుండాలి? సమా సమానంగాను సమాధానంగాను ఉండాలి. ఇప్పుడు దేవుడు ఒక కోర్టులో కేసు వేస్తున్నాడు. కోర్టులో కేసు. బైబిల్లో మీకా ప్రవక్త అని ఒక ఆయన ఉన్నాడు. మీకా ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ మీకా ప్రవక్త ఏం చేస్తున్నాడు అంటే ఒక కేసు వేస్తున్నాడు. సరే, దేవుడు